హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఈరోజు మీకు చక్కటి అందమైన అడవి లాంటి ప్రదేశం చూపిస్తున్నాను. అదేంటనుకుంటున్నారు? ధరియాల తిప్ప అని చెప్పేసి యానానికి దగ్గరలోనే ఉందండి. ఆ వెళ్ళే దారి కూడా చూడండి ఎంత బాగుందో. టెర్మినాలియా మొక్కలండి. అక్కడ చూసారా బెంచ్ కూడా తాటి దుంగ కట్ చేసి పెట్టినట్టుగా ఎంత బాగుందో. ఈ చెట్లు మనకి రోడ్డుకి అటు ఇటు తిరిగేసిన గొడుగుల్లాగా ఎంత బాగున్నాయో చూడండి. వీటిని అర్జున చెట్లని కూడా అంటారట. ఈ దారి కూడా ఎంత ఆహ్లాదభరితంగా ఉందో. అలాగే ఈ ధరియాల తిప్ప మడ అడవుల్లోకి వెళ్ళే దారి అండి ఇది. ఎంత న్యాచురల్గా నిర్మించారో. ఆ పక్కనే కాలువ, ఆ కాలువ అంచులంపట ఉన్న చెట్లు. ఇది యానం అండి. యానంలో మనం చక్కగా టూరిస్ట్ ప్లేస్లన్నీ చూసుకున్నాక దగ్గరలో ఉన్న ఈ ధరియాల తిప్ప కూడా వెళ్ళామనుకోండి, మనకి అసలు తక్కువ ప్రయాణం, తక్కువ ఖర్చుతోటి ఒక అందమైన, ఏదో పెద్ద విదేశాలకి వాటికి వెళ్ళి ఎక్కడెక్కడో తిరగక్కర్లేదు, మన ఏరియాలోని ఇంత అందమైన ప్రదేశం ఉందా అని ఆశ్చర్యపడేలాగా ఈ ధరియాల తిప్పని మనం ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ మడ అడవుల్లోనూ. ఈ లొకేషన్ అంతా కూడా నిండైన పచ్చదనంతో చాలా చాలా బాగుందండి. ఇవి చూడండి ఎంత తిక్కుగా ఉన్నాయో అడవులు. ఇక్కడ వాచ్ టవర్ కూడా ఉంటుంది, అది ఎక్కి కూడా మనం చూడొచ్చు. ఇదేనండి ఆ వాచ్ టవరు. ఆ నాలుగు అంతస్తుల పైకి ఎక్కామంటే చాలా బాగా పచ్చదనంతో ఇది పచ్చడి తివాచీలా కనిపిస్తుంది. అది కూడా మీకు చూపిస్తాను. మరి అడవుల్లోకి వెళదామండి. అడవిలోకి వెళ్ళడానికి ప్రయాణానికి మనం, ఎందుకంటే నేల మీద నడవలేమండి, ఇక్కడ అంతా తడి తడిగా చిత్తడి చిత్తడిగా ఉంటుందన్నమాట. అందుకని నేలకి కొంచెం హైట్లో ఇలా వంతెనల్లాగా నిర్మించారండి. చూసారా, తడిగా ఉంది నేలంతా. మనం అటు ఇటు స్లిప్ అయి పడిపోకుండా రైలింగ్స్ పెట్టారండి. ఆ రైలింగ్స్ అక్కడక్కడే విరిగిపోయినాయి అనుకోండి, అది సహజమే కదా. ఈ చెక్క వంతెన మీద ప్రయాణం మనకి చాలా చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఈ నేల ఎప్పుడు కూడా చిత్తడి చిత్తడిగానే ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ సముద్రం నీరు, గోదావరి నీరు, అంటే తీపి నీరు, ఉప్పు నీరు కలిసే ప్లేస్ అనమాట. ఆ ప్లేస్లో పెరిగే అడవుల్ని మడ అడవులు అంటారండి, మాంగ్రూవ్ ఫారెస్ట్. ఇవి ఈ మొక్కలు ఎక్కువ హైట్ ఉండవు, తక్కువ హైట్లోనే చాలా తిక్కుగా పెరుగుతాయండి, పక్క పక్కనే పెరుగుతాయి. మనకి కాకుల ధోరణి కారడవి, చీమల ధోరణి చిట్టడవి అంటారు చూసారా, అలా ఉంటాయండి ఇవి. నిండైన పచ్చదనంతో తిక్కుగా, అసలు సన్ రైజ్ కూడా కిందకి రాదేమో అన్నట్టుగా అల్లుకుపోతాయండి చెట్లు. చూడండి పైనంతా ఎంత తిక్కుగా అల్లుకుపోయినాయో. మన మీద డైరెక్ట్గా ఎండ కూడా పడదండి ఇక్కడ. ఈ ప ఈ దారిలో ప్రయాణం చేస్తూ ఉంటే, అడవిలో తిరుగుతూ ఉంటే అంత తిక్కుగా అల్లుకుపోతాయండి ఈ చెట్లు.
భలే బాగుంది కదండి. ఇక్కడ ఈ చెక్క వంతెనల మీద నడుచుకుంటూ ఈ అడవి మధ్యలో పిట్టల సౌండ్లు అడపాదడపా వినిపిస్తున్నాయండి. ఎందుకంటే ఈ ధరియాల తిప్ప అనేది టూరిస్ట్ పరంగా మరీ అంత పాపులర్ అయిపోలేదండి. అందుకని చాలా ప్లెజెంట్గా ఆహ్లాదభరితంగా ఉంది. ఇక్కడ బోటింగ్ కూడా ఉందండి. అది ఎలా వెళ్ళాలి ఏంటన్నది మీకు చెప్తాను. ఇక్కడ మేము వస్తున్నప్పుడే ఎంట్రీ టికెట్ తీసుకున్నామండి. ఈ అడవిలోకి అడుగు పెట్టడం కోసం థర్టీ రూపీస్ ఎంట్రీ టికెట్. అలాగే బోటింగ్ కూడా సిక్స్ హండ్రెడ్ అన్నారు. ఆ బోటింగు అలాగే ఇక్కడ ఈ అడవి ఇవన్నీ మనం చూసి ఎంతసేపు అయినా ఉండొచ్చు ఇక్కడ. ప్రస్తుతం ఈ బోటింగు వాళ్ళది లంచ్ టైము అయిపోతుంది. అండ్ మధ్యాహ్నం మేము వచ్చేసరికి ట్వెల్వ్ అలా అవుతుందండి, వన్ ఓ క్లాక్ అలాగా. ఇక లంచ్ టైం అదే అవుతుంది కదా అని చెప్పేసి మేము బోటింగ్ అని వచ్చేసాం అనమాట. ముందు బోటింగ్ చేద్దాం, కావాలంటే తర్వాత తిరిగి వచ్చని. వాళ్ళు సెక్యూరిటీ కోసం మాకు లైఫ్ జాకెట్స్ అవి కూడా ఇచ్చారండి. అందరం కూడా లైఫ్ జాకెట్స్ వేసుకున్నాము. ఇక్కడ ఈ బోటింగ్ ఛార్జ్ ఎలా ఉంటుందంటే టైము పద్ధతి ప్రకారం ఉందండి. అంటే ఫిఫ్టీన్ మినిట్స్ ప్రయాణం అనుకోండి, మనకి వాళ్ళు సిక్స్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. హాఫ్ అన్ అవర్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్, వన్ అవర్ అయితే టూ థౌజండ్ అబవ్ అలా ఉంటుందండి. మేము అంటే ఇదివరకు ఇలాగా మడ అడవులు చాలా చూసాము. బోటింగ్ కూడా మేము కేరళలోను తమిళనాడులో కూడా చేసామండి ఈ మడ అడవులు. అంటే తమిళనాడులో పిచ్చావరం అని ఉంటుంది చిదంబరం దగ్గర, అక్కడ కూడా మడ అడవులు చాలా బాగుంటాయి. అలాగే కేరళలో పూవార్ అని కోవాలంకి దగ్గరగా ఉంటుందండి, అక్కడ కూడా బాగుంటుంది. కాకపోతే నాకు అన్నిటికంటే ఇక్కడ ఇంకా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఎక్కువ రద్దీ లేదు, అడవి కూడా తిక్కుగా ఉంది. ఆ అడవిలో చక్కగా ఇలాగ నీటి అంచును తాకుతూ ఉన్న అడవి పక్క నుంచి ప్రయాణం చూసారా, స్పీడ్ బోట్ ఎలా వెళ్ళిపోతుందో. మా బోట్ కూడా అలాగే వెళ్తుంది. కాకపోతే మీకు మా బోట్ నేను అంత స్పీడ్గా వెళ్ళడం చూపించలేను కదా, అందుకని వేరే వాళ్ళు వెళ్తున్న బోట్ మీకు చూపిస్తున్నాను అనమాట. మొత్తం పదిహేను నిమిషాల ప్రయాణం అన్నది మాకు ట్వంటీ మినిట్స్ వరకు వీళ్ళు తిప్పారండి. ఆ నీటి లో ఆ మొక్కల అంచుల పక్క నుంచి ఆ ప్రయాణం చేస్తూ ఉంటే అసలు మనం నిత్యం రకరకాల బస్సులు, గోలలు, ఆ శబ్దాలు, టీవీల మోతలు, సెల్ ఫోన్ల గోలలు, ఇవన్నిటి మధ్య ఉండే వాళ్ళకి ఇలాగ అప్పుడప్పుడు ఈ ప్రకృతి ఒడిలో ప్రయాణం చేసామనుకోండి ఎంత బాగుంటుంది. అలాగా మేము ఇక్కడున్న కాసేపు కూడా మొత్తం మా మనకి రోజు రెగ్యులర్గా ఉండే రణగోణ ధ్వనులు కానీ, లేదంటే మన టెన్షన్స్ నిత్యం ఏవో లైఫ్లో ఏవో ఉంటాయి ఉంటాయి కదండి, అలవాటు కానీ ఏమీ లేకుండా చక్కగా భలే రిలాక్సేషన్గా చాలా బాగుందండి.
అందులోనూ మనకి ఎక్కువ ఎక్కువ దూర ప్రయాణం కూడా కాదండి ఇది. జస్ట్ మనకి యానం నుంచి ఏడు కిలోమీటర్ల దూరం. యానం కూడా మనకి రోడ్డు అన్నీ కూడా బాగుంటాయి. రాజమండ్రి నుంచి పెద్ద ఎక్కువ దూరమే కాదు. ఆ యానం నుంచి ధరియాల తిప్ప అని అడిగితే ఎవరైనా ఈజీగా చెప్తారు. అక్కడికి వచ్చాకండి మనకి ఈ మడ అడవులు ఇవన్నీ చూడటం కోసం ముప్పై రూపాయలండి టికెట్, థర్టీ రూపీస్. ఆ తర్వాత ఈ బోటింగ్ అనేది మన ఇష్టం, మన ఇంట్రెస్ట్ ఉంటే బోటింగ్ చేయొచ్చు. ఆ బోటింగ్ కూడా మినిమము ఫిఫ్టీన్ మినిట్స్ అండి. సిక్స్ హండ్రెడ్ తీసుకుంటున్నారు. ఫోర్ మెంబర్స్ని అలౌ చేస్తారు. ఆ బోటింగ్ టైం అంతా కూడా మనకి చక్కగా ఇలాగా గోదావరి నదిలో మొదలయ్యండి. సముద్రం అంటే బే ఆఫ్ బెంగాల్ కనిపిస్తూ ఉంటుంది. అది చూపించి మళ్ళీ రిటర్న్ తిప్పేస్తారనమాట. అంటే సముద్రపు నీరు ఈ గోదావరి నదీ పాయల్లోకి చొచ్చుకుంటూ వస్తుందండి. బ్యాక్ వాటర్స్ అంటే ఈ నీటిని నెట్టుతూ ఉంటుంది అనమాట. నెట్టుతూ సముద్రపు నీరు వచ్చేస్తుంది. ఆ బ్యాక్ వాటర్స్నే మనం అక్కడ ఆ ఏరియాలోనే మడ అడవులు పెరుగుతాయి అన్నమాట. ఈ మడ అడవులు వల్లండి మనకి ఉప్పెన లాంటివి అవి వచ్చినప్పుడు మట్టి కోతకి గురి గురి కాకుండా మన భూమిని రక్షిస్తూ ఉంటాయండి మడ అడవులు. ఈ మడ అడవులు ఇప్పుడు అందరూ నరికేస్తున్నారటండి. ఈ మడ అడవులు నరికేయడంతో సముద్రపు నీరు ఇక అలాగా మన భూ ప్రాంతం మీదకి వచ్చేస్తుంది, కోతకి గురవుతుంది అని చెప్పేసి ఇప్పుడు చాలామంది ఈ మడ అడవులు కొట్టకుండా చేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ చూసారా చిట్టి చిట్టి పూలు. ఇదిగోండి ఈ అడవులు ఉండటంతో అండి ఆ మట్టి కూడా ఆ నీరు వచ్చినా కరిగిపోకుండా పట్టి ఉంచుతుందండి. ఎప్పుడైతే ఆ అడవులు కొట్టేశారో ఇక మట్టి కరిగిపోతుంది, అలా సముద్రం మరి అలా ముందుకు ముందుకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సముద్రం కోతకి గురయ్యి నేలంతా కరిగిపోతుంది అంటారు కదా, మనం సజీవంగానే చూస్తున్నాం కదండి ఇప్పుడు ఇక్కడ. ఇదిగో చూడండి, ఆ చెట్లు ఉండటం వల్ల ఆ నీరు కూడా మనకి కంట్రోల్ ఉంటుందన్నమాట, ఒక హద్దు కింద ఉంటుందండి. ఎప్పుడైతే హద్దు తీసేసి మడ అడవులు తీసేసామో ఇక మనకి బ్యాలెన్స్ తప్పిపోయండి. మొత్తం నీటి లోపల ఉన్న నీళ్ళ దగ్గర నుంచి అన్నిటికీ కూడా, అంటే మనకు అండర్ గ్రౌండ్ వాటర్ ఉంటుంది కదా, అవన్నీ కూడా సాల్ట్ కంటెంట్ పెరిగిపోవడం ఇలా అవన్నీ జరుగుతున్నాయి అని చెప్పేసి మనం గమనిస్తూ ఉంటే పేపర్లో ఏదో ఒక మూల ఇటువంటి వార్తలు అడపాదడపా చూస్తూనే ఉంటాం కదా.
కానీ సృష్టి ఎంత గొప్పదండి, ఎక్కడ పెరిగే చెట్లు అక్కడ, ఈ ఉప్పు నీటి కయ్యల్లో పెరిగే చెట్లు ఇక్కడండి. ఇక్కడ చూసారా మీకు దూరంగా టవరు, అది ఈఫిల్ టవర్ అండి. అంటే మనకి ఫ్రాన్స్లో ఉంటుంది కదా, ఈ యానం అనేది ఫ్రెంచ్ వాళ్ళదే కదండి. ఇక్కడేమో రిలయన్స్ టవర్ పక్కన, ఇదిగోండి ఈఫిల్ టవర్ సేమ్ అలా ఈఫిల్ టవర్ లాగే యానంలో కూడా కట్టారనమాట. మనకి ఈ ప్రయాణంలో అంత దూరంలో ఉండే యానంలో ఉండేది కూడా చక్కగా కనిపిస్తుందండి. ఇదేమో రిలయన్స్ వాళ్ళ సెల్ టవర్ అని అన్నారండి, వాళ్ళది రిఫైనరీ టవర్ అని ఏదో చెప్పాడు ఆ అబ్బాయి, బోట్ల అబ్బాయి. కాకపోతే నాకు ఈ ఈఫిల్ టవర్ మాత్రం భలే నచ్చిందండి. ఈ సముద్రం అంటే ఈ బ్యాక్ వాటర్స్లో ప్రయాణం చేస్తూ అలా పచ్చటి ప్రకృతిలో అలాగా అన్ని మొక్కలు అవి చూసుకుంటూ ఆ సడన్గా ఆ అబ్బాయి అదిగోండి ఈఫిల్ టవర్ అని చూపించేసరికి మాకైతే చాలా చాలా సర్ప్రైజ్ అనిపించింది. ఇంకా అలాగా సాగుతూ ఉందండి మా ప్రయాణం. ఆ ఫిఫ్టీన్ మినిట్స్ నీటిలోనే ప్రయాణం అయినా కానీ ఎక్కడికక్కడ మారుతూ వచ్చిందండి. అంటే ఇక్కడ మనం మాంగ్రూవ్ ఫారెస్ట్ ఎంత థిక్గా కనిపిస్తూ ఉంటే ఇంకొక పక్కన సరుగు సరుగుడు తోటలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగా ఒక పక్కనేమో పూల మొక్కలు, ఇంకొక పక్కన గడ్డి, ఇలా ఏవేవో మనం గమనిస్తూ ఉంటే ఎన్నన్నా కనిపిస్తాయి కదండి అందాలు. ఆ నీళ్లు చూడండి ఎంత మిలమిల్లాడితే ఎంత బాగున్నాయో. ఆ నీళ్లు టేస్ట్ కూడా చూసామండి. అంటే బ్యాక్ వాటర్స్ కదా, ఎలా ఉంటుంది ఏంటని. మరీ సముద్రం నీరంత ఉప్పదనం లేదు కానీ ఉప్పదనమే. చెప్పాను కదండి సరుగుడు తోటలు ఉన్నాయని, అవేనండి సర్వీ తోటలని కూడా అంటారు. మాంగ్రూవ్ ఫారెస్ట్ చూసారు ఎంత థిక్గా ఉందో. మనం ఒక్క మొక్క పెంచాలి అంటే ఎన్ని తిప్పలు పడతామండి. అటువంటిది దేవుడు చూడండి ఎంత పచ్చదనంగా ఎన్ని మొక్కలు నింపాడో కొద్ది ప్లేస్లో. అసలు ఎక్కడా మనకి గ్యాపే కనపడట్లేదు. మడ అడవులండి. ఈ మధ్యలో కాలువలు కూడా ఉంటాయండి వీటికి. ఈ అడవి లోపలే మీకు చూపిస్తాను, అది కూడా తీశాను నేను. పువ్వులు ఇందాక చూసాం కదండి, చిట్టి చిట్టి పూలు, పర్పుల్ కలర్లో భలే బాగున్నాయండి ఇవి. తూటి పువ్వులు అంటాం చూసారా, ఆ తూటి పువ్వులాగే ఉన్నాయి. భలే పూసినాయి కదండి, ఏదో పూల తోటలాగా ఉంది. పార్కు పక్క నుంచి వెళ్తున్నట్టుగా ఉందండి, ఒక అడవి పక్క నుంచి వెళ్తున్నట్లేదు. ఇవన్నీ మడ అడవులు కదా, మాంగ్రూవ్ ఫారెస్ట్.
ఈ అబ్బాయి పేరు గంగాధరం అని చెప్పాడండి. వీళ్ళకి ఆ టూరిస్టులు శని ఆదివారాలు ఎక్కువ వస్తారండి. మామూలు టైంలో పెద్దగా రారు. అందులో పక్కన ఉన్న కోరింగాకి ఎక్కువ వెళ్తారండి. ఈ ధరియాల తిప్ప ఇంకా జనాలకి తెలియలేదు అన్నారు. చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను ఆ సర్వే చెట్లు మీకు. వేర్లు చూసారా? నీటి పక్కన వెళ్తూ ఉంటే మీకు చూపించాను, చూపిస్తున్నాను అనమాట. అవి ఎలా వచ్చినాయో చూడండి పైకి. పైన చిన్న చిన్న టిప్స్లా ఉన్నాయి చూసారా, ఎల్లో కలర్లో, లైటిష్ కలర్లో. ఆక్సిజను ఆ నేలలో మామూలుగా అయితే మనకు వేరు వ్యవస్థ నేలలోనే ఉంటుంది. మనం మన మామూలు మామూలు ఏరియాలో అక్కడే అవి ఆక్సిజన్ అవి పీల్చుకుంటూ ఉంటాయి. ఇక్కడ అసలు మొత్తం అంతా నీరే కదండి, అందుకని ఆక్సిజన్ పీల్చుకోవడం కోసం మొక్కలు వేర్లు రివర్స్లో పైకి వస్తాయన్నమాట. ఎంత తిక్కుగా ఉన్నాయో. ఇక్కడ ఇది ఒక రకం గడ్డి కూడా మొలిచింది. ఈ అడవిలో రకరకాల మొక్కలు ఉంటాయటండి. మనకు చూసేందుకు అన్నీ ఒక రకంగానే కనపడుతున్నాయి. ఒక పక్కన మాడ అడవులు, ఇంకొక పక్కన సర్వే తోటలు. భలే ఉంది కదండి. దాని వాతావరణం దానిదే, వీటి వాతావరణం వీటిదే. అవి ఇక్కడ పెరగవు, ఇవి అక్కడ పెరగవు. కానీ మధ్యలో ఈ నీరు, ఆ నీటిలో ఉండే ఉప్పు శాతాన్ని బట్టి ఈ మొక్కలు పెరగడం అన్నమాట. మా ప్రయాణం మాత్రం ఇది సినిమాలో పాటలో ఉంటుంది కదండి, లాహిరి లాహిరి లాహిరిలో అన్నట్టుగా. అసలు ఈ ఇరవై నిమిషాలు అలాగా చాలా మొత్తం ప్రపంచం మర్చిపోయి ఎటువంటి గోల ఏమీ లేకుండా ఎగురుతూ ఉండే పిట్టలను చూసుకుంటూ, ఆ నీటిలో ఈ చెట్లు చూసుకుంటూ ప్రయాణం భలే బాగుందండి. మీరు వీలైతే ఈ బోటింగ్ మాత్రం మిస్ అవ్వకండి, చాలా బాగుంది. ఎంత తిక్కుగా ఉన్నాయో చూడండి అడవులు. సముద్రానికి ఆటుపోట్లు ఉంటాయి కదండి, ఆ టైంలో ఇక్కడ నీటి హెచ్చు తగ్గులు జరుగు జరుగుతూ ఉంటాయి ఉంటా ఉంటాయి అన్నమాట. గుర్రపు డెక్కలండి. ఈ గోదావరి అంటే మంచినీటిలో పెరుగుతూ ఉంటాయి కదా, ఆ మంచినీటి ప్రవాహానికి కొట్టుకుంటూ ఇప్పుడు సముద్రంలోకి వెళ్ళిపోతున్నాయండి. ఎంత వేగంగా ప్రయాణం చేస్తున్నాయో చూడండి ఇవి. ఏదో దీవి అలాగ వెళ్ళిపోతున్నట్టే ఉంది. ఈ గుర్రపు డెక్కలతోటి వచ్చిన తిప్పలు అన్నీ ఇన్ని కాదండి. ఇప్పుడు ఇంకొకసారి ఒకటి వచ్చింది అంటే ఇంకా అలాగా చాలా స్పీడ్గా పెరిగిపోతుందట. ఆ కింద ఉండే ఆ చేపలు ఇటువంటి వాటికి వీటిని కూడా పెరగనివ్వట్లేదటండి. ఇదో పెద్ద తలకాయ పోటు అయిపోయింది గవర్నమెంట్కి, ఈ గుర్రపు డెక్కలు ఎలా కంట్రోల్ చేయాలి ఏంటని. ఆ మంచినీటిలో ఆ ప్రవాహంలో కొట్టుకుని అలా సముద్రం వైపు వెళ్ళిపోతుంది అది.
ఈ మడ అడవుల పక్క నుంచి వెళ్తున్నప్పుడు మాత్రం అసలు సృష్టి ఎంత గొప్పదో అనిపిస్తుందండి. ఆ ఉప్పు నీటి కయ్యల్లో పెరిగే ఈ మొక్కలు ఆ నేలని సాయిల్ ఎరోషన్ అంటే మట్టి కరిగిపోవడం ఇవన్నీ ఆపడం కోసం, కంట్రోల్ చేయడం కోసం దేవుడు ఎంత పహరా పెట్టాడండి, బందోబస్తు. మనకి సరిహద్దుల్లో సైనికుల్ని కాపలా పెట్టినట్టుగా ఇక్కడ మనకి ఈ మడ అడవుల్ని కాపలా పెట్టాడండి. అటువంటి మడ అడవులు కొట్టేస్తే ఇంకా భూమికి రక్షణ ఏముంటుందండి? మరి మట్టి కరిగిపోయి పర్యావరణం అంతా బ్యాలెన్స్ తప్పేస్తుంది కదా. భలే ఉంది కదండి ప్రయాణం, ఆ పచ్చదనం. మామూలుగా గోదావరి తీరాల్లో ప్రయాణం చేసినప్పుడు మనకి ఎప్పుడూ కామన్గా చూసే మొక్కలే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ అలా కాదండి, మనం ఎప్పుడు మనకి మామూలుగా కనపడే మొక్కలు కాదండి ఇవి. ఇటువంటి బ్యాక్ వాటర్స్ ఉన్న చోటే పెరుగుతాయి మడ అడవులు. కాబట్టి ఎక్కడైనా సరే మనకి మడ అడవులు ఉంటే కనుక ఒకసారి మనం అటువంటి ప్లేసెస్కి వెళ్ళామనుకోండి, మనకి అడవుల్లో ఇన్ని రకాలు ఉంటాయా, మొక్కలు ఇన్ని రకాలు ఉంటాయా, ఆ మొక్కలు ఎలా పెరుగుతాయా అని చాలా చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఇక మా ప్రయాణం అయిపోయింది. ఇప్పుడు ఆ బోట్ ఎక్కి మేము ఒడ్డుకు వెళ్ళాలండి. లైఫ్ జాకెట్స్ కూడా తీసేసాము. మా గంగాధరు అదేనండి ఆ బోట్ అబ్బాయి కట్టేస్తున్నాడు ఈ బోటు కదలకుండా. కట్టేశాక ఇటు జంప్ చేసండి ఆ బోట్లోకి వెళ్ళి మళ్ళీ మేము ఒడ్డుకు చేరుకోవాలన్నమాట. ఇరవై నిమిషాల ప్రయాణం రెండు నిమిషాల్లో అయిపోయినట్టు అయిపోయిందండి. చాలా బాగుంది. ఎంత ఎండున్నా మనకి ఈ ఏరియాలో ఆ ఎండ అసలు కనపడదండి. ఎందుకంటే ఆ చెట్లు పచ్చదనం దగ్గర దగ్గరగా అల్లుకుపోయినట్టుగా ఉంటాయి కదా. ఆ చెక్క వంతెనలు వాటి మీద నడుస్తూ అడవి మధ్యలోంచి వెళ్తూ అప్పుడప్పుడు ఎగిరే పిట్టలు చూస్తూ, ఆ ఎగిరే పిట్టల్ని మేము షూట్ చేద్దామన్నా మాకు అవ్వలేదండి. ఎందుకంటే ఫాస్ట్గా ఉన్నాయి చాలా. మాకు చేపలు లాంటివి ఏమీ కనపడలేదండి ఇక్కడ ఈ నీటిలోనూ. అలాగే పిల్లులు అవి ఉంటాయట, అడవి పిల్లులు అయ్యిని. పులి బొమ్మలు లాంటివి కూడా పెట్టారండి. అవి ఉంటాయో లేవో మనకు తెలియదు కానీ మీకు ఆ ఫోటోలు చూపిస్తాను. మాకైతే ఏ ప్రాణి కనపడలేదండి. ఏవో పెట్టలు కనపడ్డాయి, అవి మేము షూట్ చేద్దాం అనుకునే లోపు ఎగిరిపోయినాయి. వేర్లండి, ఇందాక మీకు నీటి దగ్గర చూపించాను కదా పడవ ప్రయాణం అప్పుడు. ఇప్పుడు ఈ మాంగ్రూవ్ ఫారెస్ట్లోని వేర్లు చూడండి, ఏవో పుల్ల మొక్కలు గుచ్చినట్టుగా ఉన్నాయి కదా. ఆ మొక్కలు వేరు వ్యవస్థ ఆక్సిజన్ పీల్చుకోవడం కోసం ఇలా బయటికి రివర్స్లో పైకి వచ్చినాయి అనమాట అండి ఈ వేర్లు.
మడ అడవులు, కాకుల ధోరణి కారు అడవులు, చీమల ధోరణి చిట్టు అడవులకి బెస్ట్ ఎగ్జాంపుల్. భలే ఉన్నాయి కదండి. కిందంతా నీరు, కొన్ని కొన్ని చోట్ల పొడి. అంటే ఈ ఆటుపోట్లకి సముద్రం నీరు రావడం వెళ్ళడం జరుగుతూ ఉంటుంది కదా, ఆ వేర్లు మీకు ఇక్కడ కొంచెం పొడిగా ఉంది కదా, ఇక్కడ క్లియర్గా కనపడతాయి. చిట్టి చిట్టి మొక్కలు అప్పుడే మొలిచిపోయినాయి చూసారా, ఇవి మళ్ళీ ఎదిగిపోతాయి. అలా అలాగా ఈ థిక్ ఫారెస్ట్ తయారైపోతుంది అనమాట. కాలువలు అన్నాను కదండి, ఇవేనండి కాలువలు. ఇలా కాలువలు కాలువల కింద కూడా ఉన్నాయి ఇక్కడ. మరి వీళ్ళు ఎందుకు ఇలా పెట్టారో నాకు తెలియట్లేదు. ఏమన్నా చేపలు ఏమన్నా పట్టుకుంటారేమోనండి, ఇక్కడ పల్లెకారులు ఉంటారు కదా. ఇక్కడ ఇంకొక రకంగా ఉన్నాయండి మొక్కలు, థిక్గా కొంచెం నేలకి ఎక్కువ హైట్ లేకుండా అల్లుకున్నాయి. ఇక్కడ మొక్కలు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూసారా. స్టూడెంట్స్, టీచర్స్ పిల్లల్ని ఇటువంటి ప్లేసెస్కి తీసుకొచ్చి ఇవన్నీ చూపించారనుకోండి, వాళ్ళకు కూడా ఈ పసి వయసులోనే పర్యావరణం పట్ల అవగాహన, ప్రకృతి మీద ప్రేమ ఇవన్నీ వస్తాయి కదండి. వాళ్ళకి విషయం ఈ అడవుల గురించి పూర్తిగా తెలియకపోయినా ఈ పచ్చదనం, ఈ మొక్కలు, మనం కూడా పర్యావరణాన్ని కాపాడాలి అనే అవగాహన ఆ లేత మనసుల్లో నాటుకుంటుంది కదా. ఇవేనండి మనకి రియల్గా కనపడకపోయినా పిల్లట, ఫిష్ నీటి పిల్లటండి. ఆ నీటి పిల్లి, అదే నేను పులేమో అన్నాను కదా, ఆ నీటి పిల్లి బొమ్మ. రకరకాల పిట్టలు, ఇన్ని రకాల పిట్టలు అయితే మా మాకేమీ కనపడలేదండి. ఇదిగోండి ఇక్కడ దూరంగా ఒక పిట్ట కనిపించింది, అది మీకు చూపిస్తాను జూమ్ చేసి. ఇవన్నీ ఈ నీటిలో మునిగిపోయి ఉంటాయేమో చిట్టి చిట్టి చేపలు, అవి తినడం కోసం వస్తాయనుకుంటండి. ఇదిగోండి ఇక్కడ ఉంది పిట్ట, చూసారా తెల్లగా దూరంగా ఏదో కొంగలా ఉందండి, దాని పేరేదో నాకు తెలియదు. మొత్తానికి ఈ ఒక్కటే నాకు కొంచెం వీడియో షూట్ చేసే చేయడం కోసం కొంచెం కనిపించిందండి. మిగిలినవన్నీ కూడా నేను చూడడం, వీడియో షూట్ చేద్దాం అనేటప్పటికి ఎగిరిపోవడం అలాగే అయ్యింది. ఏవో చాలా రకాల పిట్టల ఫోటోలు పెట్టారండి వీళ్ళు. వీటిల్లో ఇక్కడ మనకి అంటే అవి తిరుగుతూ ఉంటాయండి, ఎందుకంటే ఇక్కడ మనం మనుషులను కదులుతూ ఉన్నాం కదా, మనుషులు ఉన్న ఏరియాలోకి అవి రావు. ఇంకా పెద్ద అడవి కదండి ఇది. నేను ఆ టవర్ ఎక్కినప్పుడు చూపి తీశాను, అది చూపిస్తాను మీకు. చాలా పెద్దగా ఉంది అడవి, చాలా తిక్కుగా. అడవిలో ఏ మూల తిరుగుతూ ఉంటాయో ఇవి. కానీ ఎన్ని రకాల పెట్టెలు ఉన్నాయండి. ఇదండి టవరు, వాచ్ టవర్ అని చెప్పాను కదా. ఇవి ఎక్కితే మనకి మొత్తం ఎంత దూరం కనిపిస్తుందో చూడండి అడవి, ఎంత చక్కగా ఎంత తిక్కుగా ఉందో, పచ్చటి తివాచి పరిచినట్టుగా ఉంది. మనం ఈ పాటల్లోనూ కవితల్లోనూ వర్ణనల్లో వింటాం కదా, పచ్చని తివాచి పరిచినట్టుగా ఉంది అని. అది రియల్గా కనిపిస్తుందండి మనకి.
కొంచెం ఓపిక చేసుకుని ఆ నాలుగు అంతస్తులు ఎక్కామనుకోండి, ఇంకా మన ప్రపంచాన్ని మర్చిపోవచ్చు. అంత నిండుగా ఉందండి పచ్చదనం, ఎంత బాగుందో, నిండైన పచ్చదనం. ఎండిపోయిన కొమ్మలు, ఆకులు ఇటువంటివి ఏమీ లేవండి, అంతా ఒకటేలా ఉంది పచ్చదనం. అసలు ఎంతసేపు మనం ఇక్కడ ఉన్నా కానీ మనకి అసలు టైం తెలియదండి. ఇది కోరింగ అండి. అంటే మీకు ఇప్పటిదాకా నేను చూపించింది ధరియాల తిప్ప, అంటే కోరింగ కూడా చూపిస్తానని చెప్పాను కదా. అంటే ఇది గరియాల తిప్పకి కోరింగకి ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ రద్దీ ఎక్కువ ఉంటుందండి. అలాగే పచ్చదనం కూడా ఆ మడ అడవులు ఇక్కడ ఉన్నాయి. కాకపోతే దరియాల తిప్పలో ఉన్నంత థిక్నెస్ నాకు ఇక్కడ అనిపించలేదు. కొంచెం చెట్లు అవి కొంచెం కొట్టేసి ఆ దారులు అవి ఎక్కువ వేసేయటు వీటితోటి మనకు కొంచెం ఆర్టిఫిషియల్గా కనిపించిందండి. అంటే ఈ కోరింగ కూడా చాలా బాగుంది. కాకపోతే కంపారిటివ్గా కోరింగ కంటే ధరియాల తిప్ప చాలా బాగుంది. మనకి ప్రయాణం యానం నుంచి ప్రయాణం చేసే దూరము తక్కువే, అలాగే ఎంట్రీ ఫీజు కూడా తక్కువే అండి. ఈ కోరింగకి టూరిస్టులు ఎక్కువ వస్తారు, అందువల్ల మనకి ఎక్కువ డిస్టర్బెన్స్ ఉంటుందండి. ఈ ధరియాల తిప్ప అయితే టూరిస్టులు తక్కువ, మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. హాయిగా ప్రశాంతంగా మనం ఎంతసేపు అయినా సరే ఈ పచ్చటి వాతావరణంతో ఆహ్లాదకరంగా ఈ వాతావరణంలో ఆహ్లాద ఆహ్లాదకరంగా తిరగొచ్చండి. ఇంత అందమైన ప్రదేశం మనకి అందుబాటు దూరంలో ఉంది కదా, మీ అందరికీ కూడా ఉపయోగంగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మేము ఈ ధరియాల తిప్ప నుంచి ఆ చూసేసాక వచ్చేసేటప్పుడు ఇదిగోండి ఈ పక్షులు, రకరకాల విదేశీ పక్షులు అనుకుంటండి ఇవి. మనకి కొంగల కంటే పెద్ద సైజులో ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి. అందుకని ఆగి షూట్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా ఈ వీడియోతో పాటు పెడదామని. అలాగా ఈ ధరియాల తిప్ప వెళ్తే అక్కడ మడ అడవులు, అక్కడ ఆ ప్రయాణం అది మనకి చాలా చాలా ఆహ్లాదభరితంగా ఉంటుంది. అలాగే రిటర్న్ వచ్చేసేటప్పుడు ఇలాగ ఎక్స్ట్రా బోనస్ లాగా మనకు మాకు ఈ వలస పక్షులు కనిపించడం కూడా చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి. మొత్తానికి ఈ ధరియాల తిప్ప మనం వెళ్ళామంటే అటు ఆహ్లాదకరమైన ప్రకృతిలో మనం మొత్తం ఈ రణకోణ ధ్వనులు, శబ్ద కాలుష్యాలు ఇవేమీ లేకుండా హాయిగా ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఎంజాయ్ చేయొచ్చండి. మీకు ఈ వీడియో చూశాక ఏమైనా డౌట్స్ అవి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెడితే నేను మీకు సమాధానం రిప్లై ఇస్తానండి. చాలా వీలుగా అందరూ ఎంజాయ్ చేయగలిగే ప్లేస్ అండి ధరియాల తిప్ప. మనకి ఎక్కువ దూరము కాదు, యానం నుంచి జస్ట్ ఏడు కిలోమీటర్లు మాత్రమే.
మనందరికీ అందుబాటు దూరంలో ఉన్న ఈ ధరియాల తిప్ప చాలా బాగుంది కదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.